పదకొండు వేల అరవై రెండు టీచర్ ఉద్యోగాల భర్తీకి విశేష కృషి చేసిన అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. దసరాలోపు ఫైనల్ నియామకాలు పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. అక్టోబర్ తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందిస్తామని, గత ప్రభుత్వం పదేళ్లలో ఒకే ఒక్కసారి డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చిందని, పదేళ్లలో వాళ్ళు చేపట్టిన ఉపాధ్యాయ నియామకాలు కేవలం ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు మాత్రమే ఉన్నాయని, విద్యను అందుబాటులోకి తీసుకురావాలన్న ఆలోచన గత ప్రభుత్వానికి లేదని, మేము అధికారంలోకి రాగానే ఉపాధ్యాయ నియామకాల ప్రక్రియ మొదలుపెట్టామని అన్నారు. విద్యకు మా ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చిందని, నిర్వహణ నుంచి నియామకాల వరకు అరవై ఐదు రోజుల్లో పదకొండు వేల అరవై రెండు ఉద్యోగాలు నియామకాలు పూర్తి చేస్తున్నామని అన్నారు. త్వరలోనే గ్రూప్ వన్ ఫలితాలు ప్రకటించి తెలంగాణ పునర్నిర్మాణంలో వారిని కూడా భాగస్వామ్యం చేస్తామని అన్నారు. టీచర్ ఉద్యోగం కేవలం ఒక ఉద్యోగం కాదని, అది భావోద్వేగమని అన్నారు. పైలట్ ప్రాజెక్టుగా కోడంగల్, మధిరలో ఏర్పాటు చేస్తున్నామని, గత ప్రభుత్వం టీచర్ల పదోన్నతులు, బదిలీలు చేపట్టలేదని అన్నారు. విద్యపై పెట్టేది ఖర్చు కాదని, పెట్టుబడి అని మేము భావిస్తున్నామని అన్నారు. విద్యార్థుల సంఖ్యతో ప్రమేయం లేకుండా ప్రభుత్వ పాఠశాలలు నిర్వహిస్తామని, పేదలకు విద్య అందించడమే మా విధానమని అన్నారు.